మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధానంతరం Pandavas 36 సంవత్సరాల పాటు రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తారు. ద్వాపరయుగ అంతంలో కృష్ణ నిర్యాణం విషయం గురించి విని బాధపడిన Pandavas తాము కూడా తమ రాజ్యాన్ని పరీక్షిత్తుకు అప్పగించి సశరీరంగా స్వర్గానికి చేరుకోవాలని ప్రయాణం ప్రారంభిస్తారు. హిమాలయాల దిశగా వారి ప్రయాణం సాగుతూ ఉండగా మొదటిగా ద్రౌపది పడిపోతుంది. అర్జునుడిపై అధిక ప్రేమ చూపినందుకు ఆమె పడిపోయిందని ధర్మరాజు చెప్తాడు. తరువాత నకులుడు, సహదేవుడు, అర్జునుడు, భీముడు ఒక్కొక్కరుగా వారి పూర్వ కర్మల ఫలితంగా పడిపోతారు. చివరకు ధర్మరాజు మాత్రమే సశరీరంగా స్వర్గాన్ని చేరుకోగలుగుతాడు. ఈ ఘట్టాన్ని మనం Badrinath దగ్గరలో ఉన్న భారతదేశపు మొట్టమొదటి గ్రామమైన మణా గ్రామంలో స్వర్గారోహణ మార్గంలో చూడగలం.